ఈరోజు మిర్చి మార్కెట్ ధరలు తెలుసుకునే ముందు తేదీ కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ 27, 2024. మార్కెట్లో కూడా మనకు కొత్త మిర్చి రావడం జరుగుతూ ఉన్నది, పోతా ఉన్నది. అలాగే సో ధరలు
మాట్లాడరాదు, ఉంటే మాట్లాడతలే.
నేను మాట్లాడతలేదు.
ఏందని, ఏ విషయంలో ఎలా కొనుగోలు అవుతా ఉన్నవి, మరి కొత్త మిర్చి మనకు ఇంకా ఎప్పటి నుంచి ఎక్కువ అయితే మార్కెట్కి రాబోతా ఉందనేది. మరి తాత అయితే మిర్చి తీసుకురావడం జరిగింది. ఎంత పోయింది, ఎలా పోయింది, అలాగే ఏ ఊరో తెలుసుకుందాము. నమస్తే తాత, మీ పేరండి?
గట్టిగా మాట్లాడు కొంచెం.
పిట్ట వెంకటేశ్వర్లు, ముదిగొండ రాగాపురం.
పిట్టలు. ఏ ఊరండి? ముదిగొండ రాగాపురము. ఇప్పుడు ఇది ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు మీరు ఇవాళ?
9 బస్తాలు ఎర్రగాయ, ఒక బస్తా తాలు.
9 బస్తాలు ఎర్రవి.
ఎర్రగాయ ఒక బస్తా తాలు.
ఎట్లా పోయిందండి ఇవాళ?
15,300.
జడ్డు ఎంత అండి?
జెండా 16,000.
16,000. అంటే ఏదైనా తేమలు పచ్చళ్ళు లాంటివి ఏమైనా వస్తున్నాయా?
ధర్మయ్య ఒక భర్త 15 వేలు అయిందంటే కదా, 15 వేలు మరి ఆయన 15,000.
అంటే ఇప్పుడు ఇక్కడ పోయిన వారం మార్కెట్ వచ్చేసి పోయిన వారం 16,700 జెండా చేశారు.
15,000
కొత్తవి.
4
కొత్త 16,700 కొన్నారు, 16,500 కొన్నారు. అంటే 16,000 లోపు పోయిన వారం అసలు బేరాలు కాలే, 16,000 పైనే.
16,000 పైన.
నిమ్ము శాతం ఎక్కువ ఉంటే 15,000 రూపాయలు సీలింగ్ రేట్.
ఓకే.
అంటే నిమ్ము శాతం ఎక్కువ ఉంటే పాలా చేసుకుంటారు కాబట్టి 15,000 కొన్నారు. ఎక్కువ శాతం డ్రై ఉన్నాయి మాత్రం పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మాత్రం ఒక 1000 రూపాయలు తేడా వచ్చింది.
తేడా వస్తుంది. మీరు ఏజెంట్ అండి?
నేను కమిషన్ షేక్లకి
మీ పేరు? ఇప్పుడు తేమ శాతం ఎక్కువ ఉండడం వలన మార్కెట్ అయితే కొంచెం డౌన్లో ఉందని చెప్పుకోవచ్చు.
రైతులు కూడా తెచ్చుకునే సరుకులు కూడా తేమ మీద తెచ్చుకోకూడదు. ఒక 2 రోజులు లేట్
డ్రై డీలక్స్
అంటే డ్రై క్వాలిటీ ఉండాలి.
అయినా డీలక్స్ క్వాలిటీ చేసుకుని రావాలి.
ఎందుకంటే వెదర్ క్లైమేట్ సహకరించట్లేదు, వర్షాలు పడ
ఇగో ఇవాళ ఇది ఉంది అది ఈ లాటు మొన్న వచ్చి ఉంటే 16,500 నుంచి 16,700 పడేది.
పడేది ఉంది.
అంటే క్వాలిటీలో దమ్ము ఉన్నది. ఇప్పుడు వీళ్ళకు కూడా ఏంటంటే ఎక్స్పోర్టింగ్ టోటల్గా క్యాన్సిల్ అయిపోయింది. దేనికి క్యాన్సిల్ అయిందంటే మెయిన్ రీజన్ వచ్చేసి ఇండియాలో పండే మిరపకాయకి ఒక 5 years back pesticide అంటే I mean chemical అనేది వీళ్ళు లిక్విడ్ అనేది దానికి తక్కువ శాతంలో కొట్టేది.
అచ్చా అచ్చా అచ్చా, అవును అవును.
ఇప్పుడు టైసర్ బుడ్ అని, పూసర్ బుడ్ అని ఏ కొత్త కొత్త రకాల వచ్చేసి వీళ్ళు ప్రతిదానికి మిరపకాయకి వీళ్ళు అయిన కాడికి పండాల మంచి దిగుబడి రావాలి, దెబ్బ తినకూడదు అనే పాపం రైతుల యొక్క ఆలోచనతోటి వీళ్ళు ఎక్కువ శాతంలో మోతాదుల్లో వీళ్ళు మందులు కొట్టడం వల్ల ఈ కెమికలైజ్డ్ ఎక్కువైపోయి మిర్చిలోంచి ఆయిల్ పర్సంటేజ్
ఆయిల్ అనే శాతం తగ్గింది.
పోయింది.
Okay okay okay.
ఇప్పుడు Last 2 years back China వాడు 2 kgs మిర్చిని వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి ఇయర్ శాంపిల్ తీసుకెళ్ళి వాళ్ళు తీస్తారు.
శాంపిల్ తీసుకెళ్తారు. యా యా, అవును.
2 కేజీల శాంపిల్ తీస్తే దాంట్లోంచి కనీసం 50 గ్రాముల ఆయిల్ కూడా రాదు, ఉత్త పిప్పే మిగిలింది.
50 గ్రాముల ఆయిల్ రావడం అంటే మనకు ఆయిల్ శాతం తగ్గడం వలన, ఎక్కువ పెస్టిసైడ్ వాడడం వలన ఆయిల్ శాతం తగ్గింది.
దానికి కారణం ఏంటంటే పెస్టిసైడ్ వాడటం వల్ల ఎక్స్పోర్ట్ ఆర్డర్ రాకపోవడానికి కారణాలు కూడా అయ్యాయి.
ఓకే, దానికి కూడా ధరలు ఇట్లా తగ్గిందని చెప్పుకోవచ్చు.
ధరలు తగ్గించారు.
ఓకే, thank you. మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీరు ఇచ్చారండి. ఇప్పటిదాకా మీరైతే అనుకుని ఉండొచ్చు, రకరకాల మందులు ఎవ్రీ 6 days 10 డేస్కి కొట్టవలసిన మందులు కూడా మనం 3 రోజుల వ్యవధిలో, 4 రోజుల వ్యవధిలో విచ్చలవిడిగా మందులు అయితే స్ప్రే చేస్తూ ఉన్నాము. దాని వలన అందులో వచ్చే ఆయిల్ పర్సంటేజ్ ఓన్లీ ఆయిల్కేనా వేరే దానికి ఏమైనా?
మీకు ఆయిల్ పోద్ది, పవర్ ప్లాంట్కి పోద్ది, కారపొడి మిక్సింగ్ చేస్తారు.
ఓకే,
రెండోది ఇప్పుడు సీడ్ కంపెనీ సీడ్ వెళ్ళిపోతుంది.
సీడ్కి
ఆ సీడుకి సీడు పోతుంది, ఆయిల్ ఆయిల్ పోతుంది.
గట్టిగా అన్న.
మెడిసిన్ దీనివల్ల మెడిసిన్స్ తయారు చేస్తారు.
ప్రకటన.
మెయిన్ యూజ్ నీకు మిరపకాయలు వచ్చేసి మెయిన్ యూజ్ వచ్చేసి మెడిసిన్
ఛాంబర్ ఆఫ్ కామర్స్ సర్వ సభ్యులకు తెలియజేయనది
మెడిసిన్
చేస్తారు,
ఏమనగా,
దీంతో మెడిసిన్
మెడిసిన్ తయారు చేస్తారు.
ఆదివారం రోజున అనగా
నెక్స్ట్ వచ్చేసి ఈ వేస్టేజ్ ఉంటుంది కదా,
అవును,
29-12-2024 ఉదయం 10 గంటలకు chamber of
ఈ నెరోలాక్ పెయింట్స్ ఉంటాయి కదా, Asian Paints, Nerolac, Berger,
paints
commerce భవనం నందు సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయనున్నది.
ఆ పెయింట్స్ యూజ్ చేస్తారు. మీకు ఎప్పుడైనా సరే మీరు పెయింట్ వేసినప్పుడు చూడండి, ఘాట్ స్మెల్ వస్తుంది.
కావున సర్వసభ్యులు
అవును.
ఈ పేస్ట్ వాడేదాన్ని.
సకాలంలో హాజరు కాగలరని
Thank you.
Okay, thank you.
మాది ఇప్పటిది కాదు, మాది 60 ఏళ్ళ నుంచి ఉంది కొట్టు.
తెలియజేస్తున్నాము. ఇట్లు ఛాంబర్ ఆఫ్ కామర్స్.
నుంచి
మా తాత Latif, Latif, Sheikh Latif.
Okay, thank you భయ్య.
ఏది?
హాయ్ హలో రైతు సోదరులందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. నేనేమంటా ఉన్నానంటే ఈరోజు మిర్చి ధరలు తగ్గడానికి కారణాలు ఏంటిది, అలాగే తగ్గినటువంటి మిర్చి ధరలు ఎప్పుడు పెరుగుతాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. మ్యాక్సిమం ఈరోజు తేదీ డిసెంబర్ 27, 2024. ఖమ్మంలో కొత్త మిర్చికి 16,000 రూపాయలు జెండా చేయడం జరిగింది. మరి ధరలు ఎందుకు తగ్గుతూ ఉన్నవి, అలాగే ఏసీ మిర్చి ధరలు ఉన్నటువంటి ఇలాగే స్టాండర్డ్గా ఎందుకు ఉన్నవి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. లైవ్లో ఉండి ఇప్పుడు మనకు కొంచెం లేట్ అయినా కానీ లేటెస్ట్గా వీడియో కావాలి, ఒకసారి అటు చూపించు. సో చూడండి, రైతులు ఏదైనా ఉంటే ఇటు చూపించు. మీరు దగ్గరుండి మిర్చి బస్తాలను కుట్టియండి, కుట్టించండి దగ్గరుండి కూడా. ఎందుకంటే ఏదున్నా ఎలా ఉన్నా ఈరోజు మనము ఈ మిర్చి ధరలలో మాట్లాడుకున్నట్లయితే తగ్గడానికి కారణం మీకు ముందు చెప్తాను. ఈ వీడియోలో అది కూడా అప్లోడ్ చేస్తా. కొట్టవలసిన మందు కంటే ఎక్కువ మందు కొడతా ఉన్నాము. చైనా వాళ్ళు ప్రతి సంవత్సరం వచ్చి కేజీ నుంచి 2 కేజీలు షాంపీలు తీసుకెళ్తారు. ఈ తీసుకెళ్ళినటువంటి షాంపీల్ని అక్కడ ఆయిల్ పర్సంటేజ్ ఎంత వస్తుంది, మెడిసిన్కి ఎంత యూజ్ అవుతుంది, అలాగే వేరే దానికి ఎలా యూజ్ అవుతుంది అనేది తెలుసుకుంటుంది.
Colour colour కలర్కి.
కాబట్టి ఆయిల్ శాతం అనేది పూర్తిగా తగ్గిపోయింది. మెడిసిన్కి కూడా ఇంత యూజ్ అవ్వట్లేదు. పెయింటింగ్ కూడా మనకు ఒకసారి స్మెల్ పెయింటింగ్ కూడా బాగా వస్తుంది కాబట్టి పెయింటింగ్ కూడా ఈ మిర్చి అనేది ఎక్కువ పోతూ ఉంటుంది. ఎక్కువ మందులు వాడటం వలన అలాగే ఆయిల్ శాతం అనేది తగ్గిపోయింది. ఇంకొకటి ఏంటంటే తేమ శాతము ఎక్కువ ఉండి కాయ మచ్చలు తాలకాయలు ఎక్కువ తీసుకొస్తూ ఉన్నారు కాబట్టి దానివల్ల కొంత రీజన్ వరకు అయితే మనకు ఎక్స్పోర్టర్ అనేది చెప్పడం జరుగుతున్నది. గుర్తుపెట్టుకోండి, మీ యొక్క మిర్చిని క్వాలిటీగా డ్రై డీలక్స్ తెచ్చుకోండి. మార్కెట్లో మంచి రేట్ అయితే పోతుంది. వాళ్ళు తీసుకొచ్చారని వీళ్ళు తీసుకొచ్చారని మార్కెట్ సెలవులు ఉన్నాయని పండు కాయలు పండు మిర్చిలు సగం ఆరి ఆరినటువంటి కాయలు అయితే తేవద్దు, గుర్తుపెట్టుకోండి. అలాగే కొత్త మిర్చి అయితే ఎక్కువగా 15,000 నుంచి 16,000 రూపాయల వరకు, 16,000 అయితే ఉన్నవి మార్కెట్లో. 16,000 జెండా చేశారు, 16,000 కొనుగోలు చేసే క్వాలిటీలు కూడా ఉన్నవి.
మీడియం మీడియం బెస్ట్లు కొత్తవి 14,000 రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి. మిక్సింగ్లు అంటే తాలు ఏరకుండా తీసుకొచ్చినటువంటివి 8,000, 8,500 ఇలా కొనుగోలు అవుతా ఉన్నవి. ఏసీ ప్రజెంట్ ఇలాగే ఉంది 16,000. రైతులకు ఒక ముఖ్య సూచన, ఎవరైతే అనారోగ్యంగా బాధపడతా ఉన్నారో లేదా నాకు ఏం ప్రాబ్లం లేకుండా ఉన్నా, నేనేమంటా ఉన్నానంటే, సో అన్న కూడా ఏదో దాని గురించి చెప్తా ఉన్నాడేమో, ఎందుకంటే మా బావకు జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏ ఎవరికి ఏ రైతులకి జరగకుండా ఉండాలనేది నేనైతే ఆలోచిస్తూ ఉన్నాను. హాస్పిటల్కి వెళ్తాము, ఏది ప్రాణాల మీదకి వచ్చినటువంటి రోగం ఉంటుంది. మరి హాస్పిటల్లో లక్ష లక్షలు, 10 లక్షలు, 10 లక్షలు మనం కట్టలేము కదా. సో దాని కొరకు హెల్త్ ఇన్సూరెన్స్ లాంటివి కట్టుకోండి. హెల్త్ ఏదైనా మీ ఇష్టం అది. మళ్ళీ మీరు అన్న ప్రమోట్ చేస్తుండేమో అనుకునేవారు, అది మీ ఇష్టం. మీకు ఒక మనకు నమ్ముకుని ఒక ఫ్యామిలీ డిపెండ్ అయి ఉన్నది, గుర్తుపెట్టుకోండి. కాటన్ మార్కెట్ 7,000, 7,500 కొత్తవి పోతా ఉన్నవి. అలాగే మనకు 334 సూపర్ 10లు, నెంబర్ 5లు కొత్తవి 12,000 నుంచి 12,500 కొనుగోలు అవుతా ఉన్నవి. ఏసీ 10,000 నుంచి 12,000 కొనుగోలు అవుతా ఉన్నవి. ఆరుమూరు షార్కులు, AK-47లు 11,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. నేను నా యొక్క మిరప తోటలలో మందులు స్ప్రే చేసుకుంటా, అలాగే రైతు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు, ఏ ఊరు, ఎంత దిగుబడి వస్తుంది, వేసుకున్నటువంటి వెరైటీ అలాగే ఇవన్నీ కూడా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, మీరు ఒకటే, ఏది అయినా ఏమైనా చేయాలనుకుంటే మీరు బ్యారల్ అయిన తర్వాత బస్తాలు కుట్టించిన తర్వాతనే రైతులు బయటికి వెళ్ళండి. ఆ తర్వాత వరకు మీరు ఎటన్నా పోవద్దు, గుర్తుపెట్టుకోండి. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, సో ఇది నేను చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రైతులను షేర్ చేయండి. సో బాయ్, ధన్యవాదాలు.
వీడియోలో షార్ట్ షార్ట్ వీడియో కాండు మనం ఇంకో నువ్వు దాచుకున్నావు, నీ వీడియో తీసిన వేసుకుంది, అందులో వేసుకొని నీ వీడియో తీసిన.
చేయండి మీ పనులు మీరు చేసుకోండి. చెప్పలేదు.
సమావేశం ఏర్పాటు చేయనున్నది. కావున సర్వసభ్యులు సకాలంలో హాజరు కాగలరని తెలియజేస్తున్నాము.